ఓం నమో వెంకటేశాయ. శ్రీవేంకటేశ్వర స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవంగా ప్రసిద్ధి పొందారు. భక్తుల కోరికలు ఆలస్యమే కాకుండా నెరవేర్చే దైవం ఆయన అని అందరూ విశ్వసిస్తారు. తిరుమలలో ఉన్న స్వామివారి విగ్రహం సహజసిద్ధమైన శిలామూర్తి. ఈ విగ్రహం కళ్లలో ఉన్న దివ్యకాంతి భక్తులు తట్టుకోలేరని, అందుకే ఎప్పుడూ కళ్లను చామరాలతో కప్పి ఉంచుతారు. ప్రతిరోజూ అనేక రకాల పూజలు, అలంకారాలు, నైవేద్యాలు జరుగుతాయి. ఉదయం సుప్రభాతంతో మొదలై సాయంత్రం ఏకాంతసేవతో ముగుస్తాయి. స్వామివారిని దర్శించుకోవటం కోసం రోజూ లక్షలాది భక్తులు తిరుమల చేరుతారు. ఆయనను గోవింద, వెంకటేశ్వర, శ్రీనివాస అని పిలుస్తూ భక్తులు గర్భగుడి వద్ద వినిపించే జైజయకారాలు ప్రతి ఒక్కరి మనసును కదిలిస్తాయి. ఇదే కారణంగా శ్రీవేంకటేశ్వర స్వామివారిని చూడటమే ఒక మహత్తర ఆధ్యాత్మిక అనుభవం అని భక్తులు నమ్ముతారు.